మనకి సంక్రాంతి ఎన్ని రోజులు లేదు కదండి, అందువల్ల కొంచెం మనం ఓపిక్గా ఎవరి హెల్ప్ తీసుకోకుండా మనకి మనం నీట్గా ఎలా సర్దుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేపరుస్తున్నానండి. ఎందుకంటే మనకి హడావుడి పడకుండా కొంచెం కొంచెం మనం చేసుకుంటే మన ఇల్లు అనేది చాలా హ్యాపీగా అందంగా తయారు చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ముందుగా నేను కిచెన్ నుంచి నేను స్టార్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా ఆడవాళ్ళం ఉండేది కిచెన్లోనే కదండి, మనకి ఎక్కువ పని ఉండేది కిచెనే. బెడ్రూము, హాలు ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటాం. హాల్ అయితే మనం ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే ఎక్కువగా చుట్టాలు వస్తూ ఉంటారు, ఎవరైనా సడన్గా వస్తారేమో అనుకుని హాల్ అనేది కొంచెం నీట్గానే ఉంచుకుంటాం. హాల్లో పెద్ద భారం ఉండదు. అలాగే బెడ్రూమ్లో కూడా కొంచెం పని ఉంటుంది, పిల్లల బుక్స్ కొంచెం సర్దడం, ఆ తర్వాత ఇంకేంటి బుక్స్ సర్దుకోవడం, ఇలాంటివి చిన్న చిన్న ఉంటాయి కాబట్టి పెద్ద భారం ఉండదండి. మనకి ఎక్కువగా భారం ఉండేది కిచెనే. అందువల్ల మనం కిచెన్ నుండి స్టార్ట్ అయిపోదామండి ఈరోజు. ఓకేనా? అయితే నేను ఇక్కడ కిచెన్ ఏం చేస్తున్నానంటే కింద కబోర్డ్స్ ఉంటాయి కదండి, చూడండి చూపిస్తున్నాను. కింద కబోర్డ్స్ వైపు నేను గరిటెలు, వండుకునే పాత్రలు అన్నీ పెడుతున్నాను. అవి ఏ మాత్రం నేను టచ్ చేయలేదు ఫ్రెండ్స్. నేను ఓన్లీ పైన కిచెన్ ప్లాట్ఫామ్ ఒకటి, పైన రెండు కబోర్డ్స్ ఉన్నాయండి, పెద్ద కబోర్డ్ ఒకటి ఉంది. ఇప్పుడు నేను సామాన్లు తీస్తున్నాను కదండి, ఆ సామాన్ల కబోర్డ్స్ ఇవన్నీ తీసి దానిలో ఉండే ఆ డబ్బాలు అవన్నీ క్లీన్ చేసి నేను ఎక్కడొక్కడ పెట్టిన తర్వాత ఆ తర్వాత కింద స్టీల్ సామాన్లు అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని ఏవి మనకి యూజ్ అవుతుంది, పాతవైపోయేవా పాతవి ఏమైనా అయిపోతే ఒక ఒక గోను సంచిలో వేసి అవి మార్చడం కానీ, ఆ తర్వాత మనకి ఏమి యూజ్ అవుతాయి అవన్నీ చూసి మళ్ళీ నేను వేరే రోజు ఇంకా క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అయితే ముఖ్యంగా ఇప్పుడు మీద ప్లాట్ఫామ్ అనేది మీద కబోర్డ్స్ సారీ మీద కబోర్డ్స్ ఒక రెండు కబోర్డ్స్ ఉన్నాయి. డైలీ వేర్ మనము వంట చేసుకునే సామాన్లు అనేది అక్కడ పెట్టుకుంటాం. ఆ తర్వాత స్టోర్ చేసుకునే ఇక్కడ పెద్ద కబోర్డ్స్ ఉన్నవి ఇక్కడ ఇక్కడ నేను నిలువుగా చూపిస్తున్నాను కదండి. ఇక్కడ అన్ని పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే పెడతానండి స్టోరేజ్ చేసుకోవడానికి. అంటే బియ్యం కానీ కొంచెం సారీ బియ్యం కాదండి, కొంచెం గోధుమ పిండి, మినప్పప్పు, పెసరపప్పు ఊరు నుండి వస్తాయండి. ఒక ఐదేసి కేజీలు, ఒక ఆరేసి కేజీలు ఊరు నుండి వచ్చినవన్నీ ఇందులో టెప్పర్వేరు బాక్సెస్ ఉన్నాయి. టెప్పర్వేర్ బాక్సెస్లో నేను స్టోర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూసారా, నాకు పేపర్స్ అన్నీ తీసేసాను పేపర్స్ అన్నీ తీసేసాను తీసేసిన తర్వాత ఇక్కడ చీపురుతో తుడుచుకుంటున్నాను. నాకు లోపల కబోర్డ్స్, ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటాం కదండి, నెల రోజులకు ఒకసారి అయినా టూ మంత్స్కి ఒకసారి అయినా క్లీన్ చేసుకునేటప్పుడు మనము ఎక్కువ భారం పెట్టవసరం లేదు, ఎక్కువ బూజు కూడా ఉండదండి, లైట్గా ఉంటుంది. ఓకేనా? నేనైతే నా కిచెన్లో అయితే పెద్దగా అయితే అంటే బూజు కానీ ఇలాంటివి ఏమి ఉండవండి. ఎప్పటికప్పుడు కొంచెం సామాన్లు ఉంటాయి కాబట్టి నా దగ్గర ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎక్కువ సామాన్లు అయితే నేను ఉంచుకోను ఫ్రెండ్స్, ఎందుకంటే రెంటెడ్ హౌస్లో ఎక్కువగా ఉంటే మళ్ళీ మనకే కష్టం అవుతుంది. మళ్ళీ మనం ట్రాన్స్ఫర్స్ అయ్యేటప్పుడు కానీ వేరే ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ కిచెన్ ఐటమ్స్ అయితే నేను ఎక్కువ పెట్టుకోనండి. ఏవి నాకు అవసరమో అన్ని దాన్ని బట్టి నేను ఫాలో అవుతాను. ఎక్కువ కాస్ట్లీ పెట్టి ఆర్గనైజర్ చేసుకున్నంత నేను చేసుకోను ఫ్రెండ్స్. నాకు ఏ అవసరమో అవే ఉంచుకుంటాను ఫ్రెండ్స్. మనము తక్కువ కాస్ట్తో కూడా ఇల్లుని చక్కగా మనం ఆ కిచెన్ని చక్కగా అందంగా పేర్చుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా నేను కబోర్డ్స్ అంతా తీసేసి పేపర్ అంతా తీసేసాను. తీసేసిన తర్వాత కొన్ని కొన్ని ఆ డబ్బాల్లో ఖాళీ ఉంటాయి కదండి, కొంచెం కొంచెం మనకి మినప్పప్పు కానీ పంచదార కానీ టీ పొడి కానీ ఇలాంటివన్నీ నేను వేరే పాలిథిన్ కవర్లో వేసి వేరే దగ్గర పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఉండే సామాన్లన్నీ తీసి మాకు బయట బాల్కనీ ఉంది, అక్కడ ఎండ వస్తుందండి. మార్నింగ్ మార్నింగ్ ఒక నైన్ వరకు నైన్ థర్టీ వరకు ఎండ వస్తుంది. ఎండ వస్తుంది కదా ఉద్దేశంతో మళ్ళీ టెర్రస్ పైకి వెళ్ళి ఈ డబ్బాలన్నీ ఎవరు పట్టుకొని వెళ్ళి అక్కడ ఎండేస్తారు అని నేను మార్నింగే లేచిన వెంటనే ఈ పని అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నేను మార్నింగ్ మార్నింగే డబ్బాలన్నీ క్లీన్ చేసేసి అక్కడ పెట్టేశాను. ఎండ వస్తుంది కదా, ఎండలో మంచిగా ఆరిపోతాయి అనే ఉద్దేశంతో. ఆ తర్వాత ఇక్కడ చిన్న క్లాత్ తీసుకొని మళ్ళీ నీట్గా కోలిన్ వేసేసి చక్కగా తుడిచిపెట్టుకుంటున్నానండి. మనకి తుడిచిపెట్టుకుంటే మనకి కింద మళ్ళీ పేపర్ వేస్తే మనకి నీ నీట్గా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నేను మళ్ళీ క్లాత్తో నీట్గా తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత ఈ నేను పట్టుకునే రెండు క్లాత్లు ఉన్నాయి కదండి, ఒక క్లాత్ లోపల కబోర్డ్స్ అన్ని క్లీన్ చేస్తున్నాను. బయట బయట కబోర్డ్స్ ఉంటాయి కదండి, అవన్నీ వేరే క్లాత్ అంటే కర్చీఫ్తో క్లీన్ చేస్తున్నాను. గీతలు పడకుండా ఉంటుందండి ఈ కర్చీఫ్. నీట్గా మనం కోలిని పెట్టి నీట్గా తుడుచుకుంటే మనకి జిడ్డు ఏమి ఉండదు. నేను ఎప్పటికప్పుడు తుడుచుకుంటున్నాను కాబట్టి నాకు పెద్దగా జిడ్డు అయితే ఉండదండి. చూసారా, ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, క్లీన్ చేసేసుకున్న తర్వాత అలాగే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా నీట్గా నేను మళ్ళీ అంటే టైల్స్ ఉన్నాయి కదండి కిందన, టైల్స్ కూడా చక్కగా చబ్బు పెట్టి స్క్రబ్తో నీట్గా చేసేసాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి పెద్ద కబోర్డ్ అనమాట ఇది. పెద్ద కబోర్డ్లో దీనిలో కూడా క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా కొంచెం మనం ఒక ట్వంటీ డేస్ ఉంది అనే ముందే మనం చిన్న చిన్నగా పనులు చేసుకుంటే మనకి భారం అంటూ ఎక్కువగా ఉండదు. పండగ హడావుడి అంతా నీట్గా మనం చేసుకోవచ్చు, ఓకేనా? హడావుడి ఏం పడకుండా నెమ్మదిగా మనం పనులనేవి మొదలు పెట్టుకుంటే మనకి పండగకి హ్యాపీగా మనకి తొందరగా అంటే గాబర పడకుండా హ్యాపీగా ఉండొచ్చు, ఓకేనా? ముందుగా కిచెన్ అయిపోతే మనకు ఒక భారం తప్పిపోతుందండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఇదిగోండి కిచెన్ టైల్స్ ఉంటాయి కదండి, దానికి స్క్రబ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ మళ్ళీ కింద కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకు క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఆరిపోయావండి డబ్బాలు. లోపన్ని డబ్బాలన్నీ ఆరిపోయినవి చెక్ చేశాను, ఆరేవా లేదా అని. ఆరిపోయేవి. ఈ లోపు నేను కొంచెం నాకు దాహం వేస్తుంది, కొంచెం శక్తి కావాలి కదండి, పని అంతా అయ్యేసరికి మనకి శక్తి కూడా కావాలి కదా. అందుకోసం మళ్ళీ నేను ఏం చేస్తున్నానంటే కొంచెం జ్యూస్ తాగాలి కదా అనుకున్నాను. జ్యూస్ అయితే ఇక్కడ ఫ్రిడ్జ్లో మస్క్ మెలన్ ఉందండి, మస్క్ మెలన్ జ్యూస్ అయితే చేసుకుందాం అనుకున్నాను నేను. చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం పని అంతా చేసేసరికి కొంచెం మనము స్ట్రెస్ అయిపోతాము ఎక్కువగా, అంటే పని ఎక్కువగా ఉండడం వల్ల లేట్గా కొంచెం భోజనం చేస్తాం కదా, ఏదైనా తీసుకోవాలి కదా అనుకుని ఇక్కడ నేను మస్క్ మెలన్ ఉందండి ఫ్రిడ్జ్లో. మస్క్ మెలన్ ఉంటే ఒక ముక్క కోసి ఒక ముక్క పెట్టేశాను, నేను తాగుతాను కదా అనేసరికి ఈలోపు మా అబ్బాయి వచ్చి నాకు మస్క్ మెలన్ కావాలి అని అన్నాడు. నాకు ఆ మస్క్ మెలన్ జ్యూస్ కావాలన్నాడు. మళ్ళీ నేను మా అబ్బాయికి ఇది ఇచ్చేసి మళ్ళీ నేను గ్రేప్స్ జ్యూస్ అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మధ్యలో ఇగోండి ఒక గ్లాస్ కోసం నేను ఒక గ్లాస్ తాగితే నాకు ఎనర్జీ వస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను ఒక ముక్క కోసి అందులో కొంచెం పాలు వేసి షుగర్ వేసి తాగితే కొంచెం ఎనర్జీగా ఉంటుంది కదా. అప్పటికే నాకు పన్నెండున్నర అయిపోయిందండి. ఇంకా లంచ్ కూడా ఒక పక్కన వెళ్ళి చేస్తున్నాను. ఇగోండి ఇక్కడ గ్రేప్ జ్యూస్, నేను కొంచెం గ్రేప్స్ ఉంటే గ్రేప్ జ్యూస్ వేసుకొని తాగేసాను, అది చూపించలేదు. ఆ తర్వాత ఇక్కడ మస్క్ మిలన్ ఉంది, మా అబ్బాయికి ఇస్తున్నాను. ఇలా తాగేసిన తర్వాత ఒక్క ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నానండి, కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మళ్ళీ నేను ఇక్కడ చూడండి మా బాల్కనీలో తోముకుంటున్నానండి. అంటే నేను కిచెన్ క్లీన్ చేయక ముందు డబ్బాలన్నీ క్లీన్ చేస్తే ఇక్కడ ఎండ వస్తుంది కదా అనేది అది క్లిప్పింగ్ అనేది లాస్ట్కి యాడ్ చేశాను. ఇది నేను ఎండ వస్తుంది కదా ఉద్దేశంతో మార్నింగ్ ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. క్లీన్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేసి ఆ కబోర్డ్ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక మంచి పొడిగుడ్డతో చక్కగా మళ్ళీ ఇవన్నీ వాటర్ లోపల ఉన్న వాటర్ అంతా నీట్గా తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. తుడుచుకొని ఎక్కడ ఉన్న ప్లేస్లో అక్కడ పెట్టేస్తాను. ఇది ఈ పని అంతా అయ్యేసరికి నైట్ నాకు సెవెన్ థర్టీ అయిపోయిందండి నైట్, ఓకేనా. ఈ విధంగా అయితే కబోర్డ్స్లో మళ్ళీ నేను పేపర్స్ అయితే న్యూస్ పేపర్స్ వేసానండి. న్యూస్ పేపర్స్ వేసుకున్నాను. న్యూస్ పేపర్స్ వేసుకున్న తర్వాత ఆరిపోయినవన్నీ మళ్ళీ నేను ఇక్కడ తెచ్చేసుకున్నాను. ఈ డబ్బాలన్నీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టాను. పెట్టిన తర్వాత ఇందులో కొన్ని కొన్ని ఐటమ్స్ మళ్ళీ వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను అమ్మవారికి పైన పెట్టేశానండి. ఆగ్నేయ ఎప్పుడు అమ్మవారు ఉంటారు కదా, అన్నపూర్ణదేవి, అక్కడ నేను పైన పెట్టేశాను. పైన పెట్టేసిన తర్వాత ఇదిగోండి మళ్ళీ ఇందులో ఉండే ఐటమ్స్ అన్నీ మళ్ళీ ఇందులోకి వేసేసాను. ఇదిగోండి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పైన డ్రై ఫ్రూట్స్ పైన ఉంటాయి, హనీ ఉంటుంది, స్పైసెస్ ఉంటాయండి. ఆ తర్వాత కిందనైతే మనం వంట చేసుకునే డైలీ మనకి చెయ్యి ఎక్కడికి వెళ్తుంది డైలీగా అనేది ఇక్కడ నేను పెట్టుకుంటున్నాను. మనకి ఎక్కడైతే ఎక్కువగా మనం వర్క్ చేస్తామో అక్కడ మనం అందుబాటులో మనకి కారము, ఉప్పు, పంచదార, టీ పొడి, ఆ తర్వాత మనము వంట చేసుకునే ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. ఆ తర్వాత పెద్ద కబోర్డ్స్ చెప్పాను కదండి, పెద్ద కబోర్డ్స్లో నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ మళ్ళీ మీకు ఫ్రెండ్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ నీకు మీకు చూపిస్తున్నానండి. వేరే దగ్గర మళ్ళీ మీకు చెప్పాను కదా కొన్ని ఐటమ్స్ అయితే నా దగ్గర ఉంటాయి. ఎక్కువగా నేను సామాన్లు ఎక్కువగా పెట్టుకోను ఫ్రెండ్స్. ఏవి నాకు అవసరం అవే నేను ఉంచుకుంటాను. ఎందుకంటే రెంట్ హౌస్లో ఎక్కువగా మనం సామాన్లు ఉంచితే మళ్ళీ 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 అక్కడ ఇక్కడ మళ్ళీ మారేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేను ఎక్కువ సామాన్లు అయితే కిచెన్లో ఉంచుకోను. నాకు ఏ అవసరమైతే అవే ఉంచుకుంటాను. ఆ తర్వాత ఇక్కడ పెద్ద కబోర్డ్స్ ఉన్నాయని చెప్పాను కదండి, ఇందులో కూడా టెప్పర్వేర్ అయితే నేను ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఎందుకంటే ఊరు నుండి తెస్తారండి ఎక్కువగా మాకు మినప్పప్పు, పెసరపప్పు, ఆ తర్వాత పల్లీలు ఇవన్నీ ఊరు నుండి వస్తూ ఉంటాయి. అవి స్టోర్ చేసుకోవడానికి టెప్పర్వేర్ అయితే బాగుంటుంది కదని టెప్పర్వేర్ ఎక్కువగా నేను యూజ్ చేస్తూ ఉంటాను. అందులో పురుగు పట్టదండి. ఈ టెప్పర్వేర్ బాక్సెస్ అన్ని నేను పెద్ద డబ్బాలో పెట్టుకున్నాను. పెద్ద కబోర్డ్స్లో పెడతాను. ఏవి అవసరమో కొన్ని కొన్ని తీసి ఆ చిన్న చిన్న కబోర్డ్స్లో ఉన్నాయి చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకుంటున్నానండి, నాకు డైలీగా యూజ్ అయినవి. ఆ తర్వాత ఇక్కడ ఉల్లిపాయ బుట్ట క్లీన్ చేసేసాను. దీనిలో ఉల్లిపాయలు అన్నీ వేసేసాను. ఆ పక్కన నూనె నూనె పెట్టుకున్నాను. ఆ తర్వాత అక్కడ మనకి సిజర్స్, ఆ తర్వాత ఇవన్నీ అందులో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడ ఉప్పు డబ్బా ఒకటి ఉంటుంది. ఆ తర్వాత అక్కడ మీకు చూపించాను కదండి గ్రీన్ గ్రీన్వి అవన్నీ ఏవైనా మనకి మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకు పెట్టుకోవడానికి చిన్న చిన్న డబ్బాలు అక్కడ పెట్టుకున్నాను. కర్రీస్ కానీ చట్నీస్ కానీ మిగిలిపోతాయి కదండి, అవి మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది కదని దగ్గరలో పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా సామాన్లన్నీ నేను మళ్ళీ ఇందులో ఇందులో ఉండే అంటే పిండిలు అన్నీ వేసేసుకున్నాను. పిండిలు పప్పులు అన్నీ వేసుకున్నాను.